ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు తీపి కబురు అందించింది. రాష్ట్రంలో పౌరసేవలు అందించేందుకు, ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సాప్ పరిపాలన, వాట్సాప్ గవర్నెన్స్ను ప్రారంభించింది. మనమిత్ర పేరుతో మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తొలి దశలో మొత్తం 161 రకాల పౌర సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. రెండో దశలో 300కు పైగా సేవల్ని అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతోంది ప్రభుత్వం. తొలి విడతలో దేవాదాయ, ఇంధన, ఏపీఎస్ఆర్టీసీ, రెవెన్యూ, మున్సిపల్ తదితర శాఖల్లో ఈ సేవలు ప్రారంభించారు. ఈ మేరకు అధికారిక వాట్సాప్ నెంబర్ 9552300009ను కేటాయించారు. ఈ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్, టిక్ మార్క్ ఉంది. వాట్సాప్ సేవలతో ప్రజలు ధృవపత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అలాగే ప్రభుత్వం ఏదైనా సమాచారాన్ని ప్రజలకు పంపించేందుకు ఈ వాట్సాప్ అకౌంట్ నుంచి కోట్లాది మందికి మెసేజ్లు పంపిస్తుంది. ఉదాహరణకు వర్షాలు, వరదలు, విద్యుత్ మరమ్మతులు, ఎమర్జెన్సీ, హెల్త్, పర్యాటకం, వ్యవసాయం, మౌలిక వసతుల అభివృద్ధి వంటి సమాచారాన్ని అందిస్తారు. ప్రజలు తమ వినతుల్ని, ఫిర్యాదుల్ని ఈ వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేసిన వెంటనే ఓ లింక్ వస్తుంది. వెంటనే అందులో పేరు, మొబైల్ నెంబర్, అడ్రస్ నమోదు చేయాలి. వారి వినతి సమస్య ఏంటో టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత వారికి ఒక రిఫరెన్స్ నెంబర్ పంపిస్తారు. దాని ద్వారా ప్రజలు తమ వినతికి సంబంధించిన స్టేటస్ను చూడవచ్చు.